హాయ్ అండి, welcome to my channel Devi kadali. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ నేను చాలా హెల్దీ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. దీనికోసం ముందుగా ఒక స్వీట్ కార్న్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని శుభ్రం కడుక్కోవాలండి. ఎంత నీట్గా ఎంత ఎక్కువ క్లీన్ చేస్తే అంత బాగుంటుందన్నమాట. అందులో పీచు తగిలితే అసలు బాగోదు. ఆ స్వీట్ కార్న్ని మీరు మిక్సీ జార్లో వేసుకొని ఎక్కువసేపు తిప్పకుండా జస్ట్ పల్సిస్తూ తిప్పుతూ మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. అలా వేసుకుని స్వీట్ కార్న్కి మిగిలిన ఇంగ్రీడియంట్స్ కలుపుకొని దాన్ని మిక్సీలో వేసుకోవడమే అనమాట. అలా మిక్సీలో వేసుకుని స్వీట్ కార్న్ని తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకొని మిగిలిన ఇంగ్రీడియంట్స్ కలుపుకోవాలి. ఇది చాలా టేస్ట్ ఇది చాలా ఈజీగా అయిపోతుందండి రెసిపీ, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా మనం మిక్సీలో అలా గిన్నెలోకి తీసుకున్న స్వీట్ కార్న్లోకి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఒక బై ఒకటి వన్ బై వన్ వేసి కలుపుకోవాలి. కావాలంటే దీంట్లో మీరు ఇంకా క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ శనగపిండి తీసుకోవాలన్నమాట. బేసన్ ఫ్లోర్ మీకు తెలుసు కదా, బేసన్ ఫ్లోర్ తీసుకున్న తర్వాత ఇక్కడ పెప్పర్ కూడా యాడ్ చేసుకోవాలి. పెప్పర్ యాడ్ చేసుకున్న పెప్పర్ అనేది ఆప్షన్ అండి, బట్ పెప్పర్ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. దీనికి సరిపడా శనగపిండి వేసుకోవాలి. సరిపడా అంటే ఒక టూ స్పూన్స్ సరిపోతుందండి నేను చూపెట్టిన దానికి. అలాగే ఒక స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోవాలి. బియ్యం పిండి ఏంటంటే బైండింగ్ కోసం అనమాట, విరిగిపోకుండా క్రిస్పీగా రావడం కోసం బియ్యం పిండి, టేస్ట్ కోసం సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని అస్సలు వాటర్ వేయకుండా దీన్ని బాగా కలుపుకోవాలి. ఎలా అంటే మనం పకోడీల పిండికి ఎలా కలుపుకుంటాం అన్నీ వేసుకుని అలాగే కలుపుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ముక్కలు కాకుండా మాన్ మా అదేంటి స్లైసెస్ కింద కోసుకుంటాం కదా పొడుగ్గా, అలా కోసుకున్నా చాలా బాగుంటుంది. ఇది నేను స్వీట్ కార్న్ పకోడీ అన్నాను కదా, డీప్ ఫ్రై అనుకుంటారేమో, డీప్ ఫ్రై కాదండి. డీప్ ఫ్రై కాకుండానే చేసుకుంటే రెసిపీ అనమాట ఇది. దీనికోసం గుంతనాలు మనం పొంగడాలు వేసుకునే పొంగడాలు కాదు, చిన్న చిన్న పొంగనాలు వేసుకునే గుంతలు ఉంటాయి కదండి, నాన్ స్టిక్ ప్యా ఐరన్ నాన్ స్టిక్ది దాంట్లోనే వేసుకోవాలన్నమాట. చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవాలి నాన్ స్టిక్ ప్యాన్లోనే గుంతలాగా గుంతల్లోని వేసుకుంటే ఇవి ఇవి చాలా ఈజీగా కుక్ అయిపోతాయండి. వీటికి ఎక్కువ టైం ఏమీ పట్టదు. జస్ట్ వేసామా తీసామా అన్నంత టే టేప్ పడుతుంది అనమాట. అలా అన్నిట్లోనే వేసుకోవాలి. ఇది చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇది టమ్మీ ఫుల్ ఉంటుంది బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటే. మార్నింగ్ మార్నింగ్ మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ తిన్నామన్న ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట.
ఎక్కువసేపు టైం పట్టదండి. జస్ట్ చూసారా కుక్ అయిపోయింది. యాక్చువల్గా దీన్ని టర్న్ చేయాల్సిన అవసరం లేదు, తీసేసుకోవచ్చు. బట్ నేనే ఏంటంటే మరీ వన్ సైడ్ కలర్ చేంజ్ అవ్వకపోతే ఎలా ఉంటుందా అన్న ఫీలింగ్తో దీన్ని టర్న్ చేసి చూపెడుతున్నాను మీకు. టర్న్ చేయట్లేదు ఎందుకంటే స్వీట్ కార్న్ చాలా తొందరగా కుక్ అయిపోతుందండి. మీకు స్వీట్ కార్న్ని అసలు మీరు డీప్ ఫ్రై ఎప్పుడు చేయకండి. డీప్ ఫ్రై చేసామా స్వీట్ కార్న్ చాలా ఆయిల్ తీసేసుకుంటుంది, మీకు ఆయిల్ అంతా నోట్లోకి వచ్చి ఆ రెసిపీ అసలు బాగోదనమాట. సో స్వీట్ కార్న్ని ఎప్పుడు డీప్ ఫ్రై చేయకుండా ఇలాగ షాలో ఫ్రై లాగో లేకపోతే స్టీమ్లో చేసుకునే ఐటమ్స్ లాగా ఉంటే చేసుకుంటే తినండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకుని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. దీనిని ఈ స్వీట్ ఇవి ఈ రెసి ఈ పకోడీని మీరు అదేంటి టమాటా కెచప్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ లేకపోతే షెజ్వాన్ చట్నీ షెజ్వాన్ సాస్లు ఉంటాయి కదా వాటితో కానీ తింటే చాలా బాగుంటుందన్నమాట. ఇది చాలా హెల్దీ రెసిపీ, చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అనమాట. దీనికి పెద్దగా ఏమీ టైం పట్టదు, స్వీట్ కార్న్ రెడీగా ఉంటే కనుక. ఇదిగోండి చేసుకున్న తర్వాత ఇలాగ మీకు ఇలా ఉంటాయన్నమాట. ఇంతేనండి నా వీడియో. నా వీడియోని లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యన అసలు వ్యూస్ రావట్లేదండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తానండి. Thank you, thank you so much.